నమస్తే, నేను అంకిత. రోజుకు మించి రోజు Devara కలెక్షన్ సునామీ కురుస్తుందని చెప్పొచ్చు. అయితే రెండు రోజుల్లోనే రెండు వందల నలభై మూడు కోట్లనైతే Devara మూవీ కలెక్ట్ అయితే చేసింది. సో అమెరికాలో చూసుకున్నట్లయితే అసలు డాలర్స్ వర్షన్నే కురిపిస్తుంది అనేసి చాలా వరకు టాక్ ఉంది. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello.
Sir, ఇప్పుడు Devara చూస్తుంటే కలెక్షన్స్ వైజ్ ఒక సునామీనే కురిపిస్తుంది అనేసి అందరూ అంటున్నారు. టూ డేస్లోనే two hundred and forty three crores అయితే దాటేసింది. మరి ఇక అమెరికాలో చూసుకుంటే అసలు కలెక్షన్స్ వస్తూనే ఉన్నాయి డాలర్స్. సో మరి Devara కలెక్షన్స్ ఇంకెంత వెళ్ళబోతుంది? అసలు ఈ కలెక్షన్స్ వైజ్ చూసుకుంటే ఇప్పుడు ఇండియాలో టాప్ ఫైవ్లోకి Devara చేరబోతుందా?
ఖచ్చితంగా చేరబోతుంది. ముందు నుంచి కూడా నేను చెప్పేది ఏమిటంటే, ఇండియన్ సినిమా అనేది ఎప్పుడు కూడా హీరో ఓరియంటెడ్ మూవీస్ అని, అంటే హీరోని బేస్ చేసుకునే కథ, కథనం అన్నీ కూడా నడుస్తుంటాయి. చాలామంది దీన్ని ఇంకా పురుషాధిక్య ప్రపంచం అని అంటారు, కానీ మరి బిజినెస్ నడు జరుగుతుంది కాబట్టి పెట్టుబడి పెట్టే ప్రొడ్యూసర్లకి నష్టం లేకుండా వాళ్ళ అసలు వచ్చేగా లాభాల మీద పరుగెడుతుంది కాబట్టి ఖచ్చితంగా మరి అనాల్సిందే, హీరో ఓరియంటెడ్ మూవీస్ అనాల్సిందే. ఎందుకంటే ఆ ఓపెనింగ్స్ ఒకటి డైరెక్టర్ పేరు క్రెడిట్ కొంత ఉంటుంది, బట్ ఇక్కడ ఎలా అయిపోయిందంటే హీరో ఓరియంటెడే.
అవును,
ఇప్పుడు గతంలో మహానుభావుడు దాసరినారాయణ గారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, ఒక దర్శకుడు తలుచుకుంటే వంద మంది స్టార్లను తయారు చేయగలడు, కానీ ఒక సూపర్ స్టార్ తయారు తలుచుకుంటే ఒక మంచి దర్శకుడిని తయారు చేయలేడు
ఎగ్జాక్ట్.
కదా. కాబట్టి చిన్న మంచి కథ కథనం లేకపోయినా ఆ స్టార్ ఇమేజ్ మీద ఆడేసేవి ఉన్నాయి మనకి. మేబీ అవి వ్యక్తి పూజో లేదా వ్యక్తి ఆరాధనో తెలియదు, కానీ అవి మనకు మనం కొన్ని దశాబ్దాలుగా ఫాలో అయిపోతున్నాం. మొదటి తరం నటులు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి నుంచి చూసుకుంటే, ఆ తర్వాత తరం శోభన్ బాబు, కృష్ణ గారు, తర్వాత మళ్ళీ ఉన్నారు చాలామంది మధ్యలో హీరోలు కూడా, ఆ తర్వాత మన చిరంజీవి గారు, బాలయ్య గారు, ఇప్పుడు రామ్ చరణ్, ఎన్టీఆర్, వీళ్ళందరూ, మధ్యలో పవన్ కళ్యాణ్ గారు, ప్రభా ప్రభాస్, మహేష్ బాబు గారు, వీళ్ళందరూ. ఇప్పుడు బాహుబలి నుంచి ఎలా అయిపోయిందంటే ఇండియన్ సినిమా అనే కాన్సెప్ట్లోకి వచ్చేసింది. ఇంకా సౌత్ మూవీ, నార్త్ మూవీ అని ఏం లేదు. ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఒక లాంగ్వేజ్లో ఒక సినిమా హిట్ అయ్యింది అని అంటే ఆ సినిమాని రైట్స్ కొనుక్కొని రీమేక్ చేయడము, లేదా యాజ్ it ఈజ్గా డబ్ చేయడము, అట్లా జరిగేది.
అవును, డబ్ చేయడం.
ఆ డబ్ చేసినప్పుడు కూడా లిప్ సింకింగ్ సరిగ్గా అవ్వకపోయినా, లేదా ఇక్కడ పాటలకి అక్కడ పాటలు, ఇప్పుడు నార్త్ అంతా హిందుస్థానీ సంగీతం, సౌత్ అంతా కర్ణాటక సంగీతం, సో అవి ఇవి కొన్ని ఇదిలాగా ఇబ్బందిలాగా అనిపించేవి కొంతమందికి.
అవును,
బట్ ఇప్పుడు కర్ణాటక, హిందుస్థానీ, పాపు అన్నీ మిక్స్ అయ్యి కొడుతున్నారు ప్రతి మ్యూజిక్ డైరెక్టర్ కూడా. ఎందుకంటే వరల్డ్ వైడ్గా అన్ని రకాల భాషల వారిని, అన్ని రకాల జాతుల వారిని, అన్ని రకాల ప్రాంతాల వారిని ఎంటర్టైన్ చేయడానికి వాడుతున్నారు.
ఎంటర్టైన్ చేయాలి.
అండ్ మోర్ ఓవర్ డిఫరెంట్ డిఫరెంట్గా విలక్షణంగా విలక్షణతో నటించే నటుల్నే ప్రతి సినిమాలోనూ పెట్టుకుంటున్నారు.
అవును.
తమిళ్లోంచి ఒక ఇద్దరిని, మలయాళం నుంచి ఒక ఇద్దరిని, కన్నడ నుంచి ఒక ఇద్దరిని, బాలీవుడ్లోంచి ఒక ఇద్దరిని, ఈ మన మిగతా అంతా మన వాళ్ళు, టెక్నీషియన్స్ అంతా మన వాళ్ళు. అక్కడ టెక్నీషియన్స్ కూడా గ్రాఫికల్ గ్రాఫిక్స్ ఇట్లాంటివి వచ్చేసరికి మళ్ళీ బాలీవుడ్ నుంచో లేదా హాలీవుడ్ నుంచి కూడా తెప్పించుకుంటున్నారు. రాజమౌళి గారు ఉన్నారు, ఆయన సినిమాలకి హాలీవుడ్ నుంచి టెక్నీషియన్స్ వస్తారు గ్రాఫికల్గా ఇవన్నీ చేయాలంటే. సో అట్లాగా నడుస్తున్నప్పుడు ఎన్టీఆర్ అనే ఒక మాస్ హీరోకి ఆ ఇమేజ్కి వచ్చే కలెక్షన్స్ పెద్ద ఆశ్చర్యం కలిగించలే నాకైతే.
ఓకే.
ఎందుకంటే ఆయనకి ఆ ఇమేజ్ ఉంది, ఆ స్టార్డమ్ ఉంది, పైగా ఆయనకి ఆ టాలెంట్ కూడా ఉంది. చాలామంది ముద్దుగా ఆయన్ని బుడ్డోడు బుడ్డోడు అని అనేవారంట ఇంతకుముందు, అంటే పెద్ద ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ అని. సో దాన్ని కూడా కొంచెం ఎటకారంగా ఉంటుందేమో అని కొంతమంది ఫీల్ అయ్యేవారు. సో దాని మీద ఒక డైలాగ్ కూడా ఉంది ఎన్టీఆర్ గారిది, బుడ్డోడు బుడ్డోడు అంటే గుడ్డలు ఊడదీసి కొడతా అనేదో ఒక డైలాగ్ ఉంటుంది. అంటే నన్ను బాగా ఇష్టపడే వాళ్ళు నా ఫ్యాన్స్ అనొచ్చు, కానీ ఎవరు పడితే వాళ్ళంటే మాత్రం నేను ఊరుకోను అన్నట్టు కూడా చెప్పారు.
అవును.
సో అప్పట్లో అది వైరల్ కూడా అయింది, వేరే విషయం. సో అంత మల్టీ టాలెంటెడ్ పర్సన్ కాబట్టి పాటలు కూడా పాడేస్తాడండి ఆయన. ఇప్పుడు I wanna follow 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 song చూడండి, అక్కడ జర్క్ వస్తుంది. ఎవరు పాడగలరు మామూలుగా? సంగీత నేపథ్యం ఉన్న వాళ్ళు పాడితే ఓకే, కానీ సాధారణంగా ఒక హీరో ఒక హీరోయిన్ అట్లాంటివి ఏం పాడగలరా? ఆయన అది పాడతాడు. ఆ ఏ లాంగ్వేజ్ కన్నా అక్కడ ఓన్ డబ్బింగ్ చెప్పేస్తున్నాడు. ఏ స్టేజ్ షోకి వెళ్ళినా అక్కడ ఆయన స్పీచ్ ఆ భాషలో మాట్లాడుతున్నాడు. జపాన్ వెళ్ళినా కూడా అక్కడ జపాన్ ఒక నాలుగైదు పదాలు నేర్చుకుని జపాన్లో కన్వే చేసాడు వాళ్ళని ప్రతిదీ. సో అట్లాంటి ఇమేజ్ ఉన్న వీరు హీరోకి మీరు రెండు రోజుల్లో రెండు వందల నలభై మూడు కోట్లు అనేది పెద్ద విశేషమే కాదు. బట్ నాలుగు వందల కోట్లు పెట్టుబడి ఖర్చు పెట్టి చేసే హీరోకి, I mean Devara మూవీకి, అంటే మేబీ వాళ్ళదే సగం బ్యానర్ ఎన్టీఆర్ ఆర్ట్స్, మిగతా సగం యువసుధ అనేదో వాళ్ళు కొసరాజు గారు వాళ్ళు వీళ్ళు కలిపి పెట్టారు ప్రొడ్యూసర్గా. సో మొత్తం మీద మూ నాలుగు వందల కోట్లు అయితే మూడు వందల యాభై కోట్లు సినిమా రిలీజ్ అవ్వక ముందే బిజినెస్ చేసేసింది. ఇంక యాభై కోట్లు వస్తే చాలు అసలు వచ్చేసినట్టు అనుకున్నారు. కానీ ఆ యాభై కోట్లకు మించి మొదటి రోజే నూట నలభై కోట్లు వచ్చేసింది. రెండో రోజుకి రెండు వందల నలభై అంటే రెండో రోజు ఇంకొక తొంభై కోట్లు వచ్చినట్టు అర్థం, అంతేనా? సో ఇంకేముంది ఈ రేంజ్లో వస్తే. ఇంకా ఇది కాక శాటిలైట్ రేట్స్ కూడా ఉన్నాయి, ఓటీటీ ఉన్నాయి, ఇవన్నీ అయితే ఇంకా ఇంకెంత వస్తుంది, వచ్చేసి ఉంటుంది.
అవును.
నాలుగు వందల కోట్లు మరో నాలుగు వందల కోట్లు ఈజీగా వచ్చేస్తుంది కూడా.
సునామీ ఎవరు వేసుకుంటున్నారు, కానీ ఆ సునామీ వర్షము ఇట్లాంటి కలెక్షన్స్ అయితే మాత్రం ఫస్ట్ బాహుబలి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత దంగల్కే దేనికో వచ్చినట్టుంది.
అవును.
ఆ దంగల్ని మళ్ళీ కేజీఎఫ్ టూ ఏదో బీట్అవుట్ చేసినట్టుంది. కేజీఎఫ్ టూ బీట్అవుట్ చేసిన తర్వాత మరలా జవాన్ ఏదో బీట్అవుట్ చేసింది. తర్వాత జవాను ట్రిపుల్ ఆర్ సంథింగ్, ఇది ముందు అది వెనక మేబీ మీరు అన్నట్టు టాప్ ఫైవ్ మూవీస్లో మూవీస్లోకి రీచ్ అయిపోయింది already.
జవాన్.
Baahubali, triple R, K G F two, Jawan అలాంటి కొన్ని కొన్ని, తర్వాత మధ్యకాలం లియో, మన తలపతి లియో ఒకటి, ఇట్లాంటివి కలెక్షన్స్ పరంగా చూస్తే one day highest one sixty seven ఏదో కల్కి కూడా వచ్చిందని అన్నారు.
ఓకే.
సో ఆ కల్కిది ఇప్పుడు ఇది నూట నలభై కాబట్టి ఇది టాప్ ఫైవ్లో ఒకటి ఉంటుంది one day highest collections world వైడ్గా నేను చెప్పేది, గ్లోబల్గా. ఓవర్సీస్లో ఆడుతున్నాయి ఇప్పుడు. అమెరికా, అమెరికా అంటే మొత్తం ఉత్తర అమెరికా నేను చెప్పేది, కెనడా, మెక్సికో, అమెరికా దేశాలు, ఈ మూడు దేశాలు నార్త్ అమెరికా కాంటినెంటల్లో ఉంటాయి. అవి ఉన్నాయి, అరబ్ కంట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నట్టు జ చైనా, జపాన్ లాంటి కంట్రీల్లో ఆడేస్తున్నాయి.
అవును.
ఏముంది అసలు, ఒకప్పుడు చైనా, జపాన్ వాటిల్లో ఆడాలంటే ఒక రజనీకాంత్ గారికి ఒక్కరికే సాధ్యమయ్యేది అది. ఇప్పుడు
అండ్ జపాన్ వాళ్ళు కూడా చూస్తే తెలుగు పాటలను ఎక్కువగా ఆదరించి వాళ్ళు కూడా తెలుగు నేర్చుకుంటున్నారు సార్ అసలు.
నేర్చుకుంటున్నారు. ఎస్ ఎస్ మనం ఈ ట్రోల్స్లో వాటిలోను తర్వాత షార్ట్స్లోను కూడా చూశాను చూశాను అంతెందుకు మన ఆయన పేరేంటి, ఫేమస్ ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్, ఐపీఎల్కి ఆడుతారు, ఆయన అయితే బుట్టబొమ్మ సాంగ్ కూడా చేశారు కదా,
అవును. ఇన్స్టాగ్రామ్ మొత్తం వాళ్ళు తెలుగు మూవీస్. అవును. వార్ వార్న్.
వార్నర్ ఆయన. అలాగా ప్రతీది కూడా మీరు అన్నట్టు తెలుగు హమ్ హమ్ చేయడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు.
అవును.
అట్లా ఇంకా వాళ్ళ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ అయితే ఇంకా సూపర్ కదా. పైగా ఇప్పుడు ప్రతిదానికి కూడా సబ్ టైటిల్స్ ఇచ్చేస్తున్నారు, లాంగ్వేజ్తో సంబంధం లేకుండా. Cinema is nothing but emotion. ఇప్పుడు అరే ఏం ఎక్స్ప్రెషన్ ఇచ్చాడురా అనేదే అక్కడ కన్వే అయిపోయింది అనుకోండి, భాషతో సంబంధం లేదు.
అవును.
ఒకప్పుడు మన హాలీవుడ్ సినిమాలు ఎందుకు ఆదరించేవాళ్ళంటే ఆ రేంజ్ ఉండేది అది. ఇప్పుడు ఆ రేంజ్కి మనం వెళ్ళిపోయారు, మనల్ని దాటేశారు కూడా, వెళ్ళిపోవడమే కాదు మనల్ని దాటేశారు.
అవును.
సో ఖచ్చితంగా రెండు వందల నలభై మూడు కోట్లు అనేది ఆశ్చర్యం కాదు, ఇంకెక్కువ అయి ఉండొచ్చు. మేబీ ప్రొడ్యూసర్స్ ట్యాక్స్లు ఇవన్నీ తప్పించుకోవడానికి ఇంకొంచెం తక్కువ చేసి చెప్పారేమో నా అభిప్రాయం.
తక్కువ చేస్తారు.
ఎందుకంటే ఎన్టీఆర్కి ఆ రేంజ్ ఉంది, ఆ స్టార్డమ్ ఉంది, ఆ సత్తా కూడా ఉంది అది. సో ఫ్యాన్స్కి ఫుల్ పండగ.
ఓకే.